స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులుగా నిలబడతామని అనుకునేటోళ్ళు, దసరాకు దావతు ఇద్దామని అనుకునేటోళ్ళు అసలుకే మీరు దావతు ఇయ్యకుండ్రి అని చెప్తుండు BJP leader cum Malkajgiri MP Etela Rajender sir. అగో ఆయనందుకు అట్లా అన్నాడే, ఓటర్లను ప్రలోభ పెట్టకుండానే నియ్యతగా ఓట్లు అడగాలి అంటారు. దావతులు కూడా ఇస్తారాయా బాలన్న అంటే ఈనుండ్రి మీరే. అయ్యా ఈటెల రాజేందర్ సారు, ఇక చెప్పుండ్రి.
నేను చూసిన దగ్గర మీరు హుజూరాబాద్ లో అక్కడక్కడ ఒక రెండు రకాల దావతులు అయిపోయినాయి ఇప్పటికే.
ఓకే.
అందువల్ల ఎలక్షన్ అంటే మూలకి వెళ్ళిపోతారు.
ఓటు కోసం నోటిచ్చినా గెలిపియాలనని ప్రజలకు మందుదాయిపిచ్చినా నేరమని మీకు ఎరికే కదా సారు. మీ ఇలాకా అయినా హుజురాబాద్లో ఇప్పటికే దావతులు ఇస్తున్నారని ఎరికైంది కాబట్టి ఆ ఇచ్చినోళ్ళ మీద కూడా ఫిర్యాదు అయ్యి ఇట్లా ఓట్ల కోసము కొందరిని ప్రలోభపెట్టుడు పద్ధతి కాదని చర్యలు తీసుకోమని పోలీసులకు చెప్పకుండా ఇట్లా ఒక ఎంపీ అయినా మీరే చెప్పుడు దేశం కోసం ధర్మం కోసం దేవులాడుతున్నామని చెప్పుకునే మీకన్నా మంచిగా అనిపిస్తున్నదా? అది సరేగాని ఎన్నికల నిలబడదామనుకున్న ఆశాభావులకు ఏమైనా చెప్తారా?
ఏం లేదన్నా అని మొదలు పెట్టే దోస్తుంటాడు, ఏం లేదన్నా అని మొదలు పెట్టేటువంటి కార్యకర్తలు ఉంటారు. కాబట్టి డెఫినెట్ గా డబ్బులు ఇవాటి నుంచి ఖర్చు అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంత ఖర్చు పెట్టినా 8వ తారీఖు వరకు కోర్టు ఏమవుతుందో తెలియదు. కాబట్టి
దసరాకు దండగా ఖర్చు పెట్టకుండా చెప్తున్నారు, అంతేనా సారు? అంటే ఎన్నికల్లో కూడా లీడర్లు ఓట్లకు కోట్లు ఖర్చు పెడతారు అన్నట్టే అనిపిస్తలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు అడగాలే కానీ ప్రలోభ పెట్టి కూడా ఓట్లు అడిగితే ప్రజలకు వాళ్ళు ఏం న్యాయం చేస్తారు, ఏం కథ అంటుర్రు, ఏ ముచ్చటిన్నోళ్ళు.